Hi guys, welcome back to our channel Krishna's world. ఈరోజు మన వీడియో వచ్చేసి ఓం నమః శివాయ. ఓం నమః శివాయ అనే మంత్రము ప్రతి ఒక్కరూ, నాకు తెలిసి శివయ్య భక్తులు ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ప్రతి నిత్యము అనుకుంటూనే ఉంటాము. కానీ దాని మీనింగ్ అనేది చాలామందికి తెలియదండి. ఆ మీనింగ్ అర్థం ఈరోజు మనం తెలుసుకుందాము. ఒక్కొక్క లెటర్కి ఒక్కొక్క మీనింగ్ అయితే ఉంటుందండి. ఓం అంటే ఆత్మనండి, నా అంటే నభం అంటే ఆకాశము, మా అంటే మరుత్ అంటే వాయువు, సి అంటే సికి అనగా అగ్ని, వా అంటే వారి అంటే జలము, యా అంటే యజ్ఞము అంటే భూమి. పంచభూతాత్మకుడైన పరమశివుణ్ణి ఓం నమః శివాయ అనే మంత్రంతో స్మరిస్తే పాపాలు నశించి మనకి మంచి జరిగిద్దండి. ప్రతినిత్యము నూట ఎనిమిది సార్లు ఓం నమః శివాయ అని పలకటం వల్ల మనకి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అలాగే మనం అనుకున్న పనులన్నీ సక సకాలంగా జరుగుతాయనండి.